బ్రో నువ్వు యానిమల్ లవరా? నువ్వు యానిమల్ లవర్ అయితే పక్కా చూడాల్సింది ఈ వీడియో, ఇది నీకోసం. నువ్వేం పెంచుతున్నావు? పిల్లిని పెంచుతున్నావా, కుక్కను పెంచుతున్నావా, చేపను పెంచుతున్నావా, పెట్టను పెంచుతున్నావా, పావురం పెంచుతున్నావా, ఉడతను పెంచుతున్నావా? మహా అయితే ఇంతవరకు పెంచగలం, ఇంక అంత మించి ఏం పెంచాలని చెప్పి ఆలోచించావా? విష సర్పాలను పెంచాలనుకో కదా, అంటే పామును పెంచాలనుకో కదా. ఒక్కసారి ఈ వీడియో చూడు. మహా అయితే నీకు ఇట్లా పాము కనిపిస్తే నువ్వేం చేస్తావు? నీ వెళ్ళే దారిలో వెళ్తే నీకు అర్జెంట్ పని అయితే కనుక వేరే రూట్ నుంచి వెళ్తావు, నీకేం పని లేకపోతే ఆగి అది వెళ్ళాక వెళ్తావు, ఇంకా అంత మించి ఏం చేయలేవు కదా. మనకి భారతదేశంలోని మహారాష్ట్ర అనే ఒక ప్లేస్లో షెట్పాల్ అనే ఒక విలేజ్లో 2600 మంది ప్రజలు అట్లా ఉంటారన్నమాట ఒక గ్రామంలో. ఆ గ్రామంలో భలే గమ్మత్తైన విషయం నాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే, మనుషుల మధ్య పాములు బతుకుతున్నాయి అనే దానికన్నా పాముల మధ్య మనుషులు బతుకుతున్నారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు విన్నది కరెక్టే. ఒక గ్రామంలో ప్రజలు 2600 మంది ఉంటే వాళ్ళకన్నా ఎక్కువగా ఆ ఊర్లో పాములు ఎక్కువ ఉన్నాయి. చిన్న ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది కదా, అసలు ఏంది కథ ఏందని చెప్పి, ఏందా కథ ఏందని తెలుసుకుందాం అని చెప్పి ఒక ఇంటర్వ్యూ వెళ్ళి, మరి ఇంత కష్టపడితే ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంది, మీరు వేరే ఊరికి వెళ్ళిపోవచ్చు కదా, అక్కడ ఏదైనా పని చేసుకుంటే బతకొచ్చు కదా, ఇవి కాటేస్తే ప్రమాదం కదా అంటే, ఒక విషయం చెప్తాను మీరు వింటారా, నమ్మగలరా అని చెప్పి అన్నారు. చెప్పండి అనగానే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఇప్పటికీ ఒక పాము బొస కొట్టినట్టు కాటేసినట్టు ఒక్క కేసు కూడా నమోదం లేదు, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి అన్నారట. పుట్టిన పిల్లలకు కూడా ఆ ఊర్లో పాములతో ఎట్లా ఆడుకోవాలా ఏంది అని చెప్పని వాళ్ళు చిన్నప్పటి నుంచే నేర్పిస్తున్నారంట. అట్లనే కాదు, ఆ పాముల్ని ఇంట్లో పెంచుకుంటున్నారు.
ఇదేంట్రా అయితే?
ఒకళ్ళు ఇద్దరు అంటే కనుక అనుకోవచ్చు, నువ్వు కూడా నువ్వు అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, ఒకళ్ళు ఇద్దరు అంటే ఆహా ఏముంది కొంచెం అలవాటు అయిపోయి ఉంటుంది ఆ ఊర్లో పట్టుకొని. కానీ అట్లా కాదు, ఆ ఊర్లో ఎన్నైతే గడపలు ఉండే ప్రతి గడపలోనూ పాముకి ఒక ప్లేస్ క్రియేట్ చేసి వాళ్ళు దానికి దేవస్థాన్ అని చెప్పి ఒక పేరు పెట్టి దాన్ని ఒక టెంపుల్ లాగా భావిస్తే వాళ్ళు వాళ్ళ ఇంట్లో మనుషులను వదిలేసినట్టు ఆ పాములను అక్కడ పెట్టి ఉంచుతారు అనమాట. ఆ పాములు ఏం చేస్తారంటే ఇంట్లో మనుషులు తిరిగినట్టు, అర్థమవుతుందా? ఇంట్లో మనుషులు తిరుగుతారు కదా చిన్నపిల్లలు ఆడుకుంటా కిచెన్లో బెడ్రూమ్లో అట్లా కొంచెం చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ చుట్టుపక్కల తిరుగుతూ ఇట్లా ఆడుకుంటున్నాయంట. ఆ ఊళ్ళో ఎలా అంటే చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే పాములు అంటే భయం లేకుండా వాళ్ళని ఎట్లా పట్టుకోవాలా ఎట్లా ఆడుకోవాలా అని చెప్పి చిన్నప్పటి నుంచే నేర్పుతున్నారు. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే చిన్నపిల్లలకి ఏం చేయాలో తెలియక వాళ్ళు చాక్లెట్ తింటే చాక్లెట్ పెట్టడం, దోశ తింటే దోశ పెట్టడం, అన్నం పెట్టడం, ఇడ్లీ పెట్టడం, పోయటం, గుడ్లు వేయటం ఇలాంటివి చేస్తున్నారు. ఇంకా అది bro story.
Shefal village in Maharashtra's Solapur district is renowned for its unique tradition of coexisting peacefully with snakes, particularly cobras, who are revered and even worshipped, with each house having a designated Devasthanam, sacred space, for them.
ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ వీడియోలు కదా, అప్పుడప్పుడు కొంచెం ఇట్లాంటివి కూడా మాట్లాడదాం. నాకు చిన్న మీమో ఒకటి దొరికితే దాన్ని ఏందని చెప్పి చూస్తే కనుక ఈ కథ అంతా తెలుసు మనకి. నేనేదో నాకు ఇప్పుడు తెలిసింది కానీ ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట. నేను కూడా యూట్యూబ్లో చూసాకే నాకు తెలిసింది. నాకు అక్కడ యూట్యూబ్లో దొరికిన ఇన్ఫర్మేషన్ నేను నీకు చెప్పాను. సో నీకేమన్నా పూర్తిగా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసి మనం కూడా చూసి తెలుసుకుందాం. ఏమన్నా ఇంట్రెస్టింగ్ ఏమన్నా ఉంటే కనుక నువ్వు కూడా దాని గురించి నాకు పెట్టే కింద నేను కూడా చూసి దాని గురించి చేసి అప్పుడప్పుడు చేయడానికి ఇట్లాంటి ట్రై చేద్దాం మనం కూడా, ఓకేనా? నీకు తెలుసు కదా ఏం చేయాలో, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. ఇంట్రెస్టింగ్ అనిపిస్తే కనుక నీ దోస్తులకు షేర్ చేయి.